హాయ్ ఎవ్రీవన్, ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. నేనైతే పాకుండలు వండానండి. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇవి కరకరలాడుతూ తీయగా చాలా టేస్టీగా చాలా బాగున్నాయండి. ఇలా పగిలితే పాకుండా చాలా బాగా వచ్చినట్టు అనమాట. ఈ పాకుండలో ఎలా వండానా అనుకుంటున్నారా? నిన్న అరిసెలు వండాను కదండి. అరిసెలు వండినప్పుడు నాకు ఒక కేజీ పావు పిండి అయితే మిగిలిపోయిందండి. తడి బియ్యం మరపట్టించినప్పుడు నాకు ఉరుమయ్యి పిండి ఎక్కువగా వచ్చింది. ఆ పిండి పాడవకుండా నేనైతే ఇలా పాకుండలు వండేసానండి. ఆ కేజీ పావు పిండికి నేను మూడు పావు కిలోల బెల్లం తీసుకున్నానండి. ఒక పావు కిలో పంచదార తీసుకున్నాను. ఇవన్నీ కూడా స్టవ్ మీద పెట్టి ఒక గ్లాసు నీళ్ళైతే పోసానండి. కొబ్బరుండల పాకానికి ఎక్కువ నీళ్లు పోయే అవసరం లేదండి. ఒక గ్లాసుడు నీళ్లు పోసి నేనైతే పాకాన్ని ఇలా మరిగించి వడపెట్టేశానండి. దుమ్మేమన్నా ఉంటే వచ్చేస్తుందని చెప్పి వడకట్టేశాను. ఇలా వడకట్టిన పాకాన్ని మళ్ళీ గిన్నెలో వేసుకుని స్టవ్ మీద పెట్టి మరిగించి పాకం పట్టానండి. మిగిలిన పిండితో ఎప్పుడైనా మనకి అరిసెలు వండుకున్నప్పుడు పిండి మిగిలితే కనుక ఇలా వెంటనే కొబ్బరుండల పాకం పట్టుకుని వండేసుకోవచ్చండి. నేను పావు కిలో మూడు పావు కిలోలు బెల్లానికి పావు కిలో పంచదారకి కూడా రెండు కొబ్బరికాయలు తురుము తీసి వేసానండి. కొబ్బరి ఉండలు కదండి ఇవి. కొబ్బరి తురుము వేసుకుంటే తినేటప్పుడు కమ్మగా చాలా బాగుంటాయి అన్నమాట. పాకం కూడా ఎక్కువసేపు అయితే ఉడకనవసరం లేదండి. కొద్దిగా ఎలాచీ పౌడర్ వేసాను, టేస్ట్ బాగుంటుంది కదా. ఒకసారి బాగా కలిపి, ఇది కూడా కొబ్బరి బాగా చెమ్మగా ఉంటుంది కదా, పాకం కొంచెం ఉడుకుతుంది. ఉడికిన తర్వాత ఇలా ఉండయిలాగా చూసారు కదా, నేను నీటిలో వేసి చూశానండి, ఇలా వండయింది. నేను అంతా బాగా ప్రాసెస్ చూపిద్దామా అంటే అరిసెలుండి ఇసుకుపోయి ఉన్నాను కదండి, అందుకే టూకీగా చూపించేస్తున్నాను. ఆ మిగిలిన పిండిని ఇలా అలా ఉండయిలాగా పాకం పట్టి వేసేస్తున్నానండి. తడిపిండి ఉంచుకుంటే పాడవుతుంది కదా, ఎండబెట్టడం అదంతా ఎందుకని చెప్పి నేను ఇలా వెంటనే కొబ్బరుండలు అయితే వండేసానండి. చాలా బాగా వచ్చాయన్నమాట కొబ్బరుండలు. మనం కంగారు కంగారుగా వండుకున్నప్పుడే బాగా వస్తాయని అనుకుంటూ ఉంటాం కదా, అదే మాదిరిగా నేను అరిసెలు వండిన తర్వాత మిగిలిన పిండితో ఇలా కొబ్బరుండలు వండానండి. పిండి అయితే మొత్తం వేసేసి చలిమిడైతే రెడీ చేసేసుకున్నానండి. కొబ్బరి వేసిన చలిమిడిది. కొబ్బరుండలో పగిలినట్టు రావాలంటే కొద్దిగా ముదిరిపాకం పట్టుకోవాలండి, లేకపోతే కొబ్బరుండ నోట్లో పెట్టుకున్నా కూడా నవ్వలేము, అంత గట్టిగా అయితే అయిపోతాయి అన్నమాట.
చూసారు కదా, ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. ఉండయ్యేలాగా కలుపుకోవాలండి పాకాన్ని. పిండి వేసుకుని ఆల్రెడీ అయితే చూసారు కదా, చలిమిడి అయితే రెడీ అయిపోయింది. నేను ఉండలుగా చూసారు కదా, ఇలా చలిమిడి రెడీ అవుతే సరిపోతుంది. ఈ రకంగా రావాలండి చలిమిడి. కొబ్బరి ఉండలు పగులుతాయి అన్నమాట. అప్పుడు అలా బద్దలేసి వస్తే ఉండలు లోపల కూడా ఏగి చాలా టేస్టీగా తినడానికి కమ్మగా అయితే ఉంటుందండి. నేను మిగిలిన కాకనూనె ఉంది కదండి పళ్ళెంలో, అది మూకుట్లో వేసి ఇలా కొద్ది కొద్దిగా ఉండలు వేసేసానండి. ఇలా ఉండలు చేసుకుని నాకు పాకుండలు కూడా చాలా ఎక్కువే అయ్యాయండి. మూడు పావు కిలోలు బెల్లం, ఒక పావు కిలో పంచదార వేసాను కదా. పిండి అయితే కేజీ పావు ఉంది. రెండు కొబ్బరికాయలు తురుము తీసి వేసాను కదా. చలిమిడి కూడా ఎక్కువే వచ్చిందండి. ఇలా కొద్ది కొద్దిగా ఉండలు వేసుకుని మెల్లగా మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఎక్కువ హైలో పెట్టుకుంటే మాడిపోతుంది కానీ లోపలైతే ఉడకదండి కొబ్బరుండ. ఇలా పగులుతూ రావాలంటే గనుక మంట చిన్నగా పెట్టుకుని ఇలా బాగా ఎక్కువసేపు అయితే ఏగనివ్వాలండి. అప్పుడు చూసారు కదా ఉండలు ఎంత బాగా వచ్చాయో. ఇలా పగులితే నోట్లో తింటుంటే చక్కగా బాగుంటుందండి. లేకపోతే గట్టిగా వచ్చేస్తాయండి కొబ్బరుండలు. నేనైతే మొత్తం కొబ్బరి ఉండలను అయితే ఇలా వేపేసానండి. నాకు అరిసెలతో పాటు కొబ్బరి ఉండలు కూడా రెడీ అయిపోయాయండి. ఎంత బాగా వచ్చాయో చూడండి. అనుకోకుండా ఈ కొబ్బరి ఉండలు అయితే నేను వండానండి. మీకు వీడియో చూపిస్తే బాగుంటుందని చెప్పి నేను దీన్ని కూడా వీడియో తీశానండి. చూడండి చా లోపల వరకు ఎంత బాగా ఉడికిందో, చాలా బాగా ఉడికిందండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.